ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇంకా వరద తగ్గలేదు. దొంగోలు కాలువకు గండిపడ్డంతో వేలాది ఎకరాలు నీట మునిగాయి. వరద నీటిలో లంక గ్రామ ప్రజలు భయాందోళనలో ఉన్నారు. వేమూరు పరిధిలో పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా వరదలోనే పొలాలున్నాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జనత. రవికృష్ణ, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్? ఎలా ఉంది? ఆ గండి పూడ్చే పనులు ఏమైనా పడ్డారు అధికారులు ఏం చెప్తున్నారు?
అంటే సతీష్, ఏదైతే గత నాలుగు రోజుల నుంచి కురిసిన భారీ వర్షాలు కానీ ఆ తర్వాత వచ్చిన కృష్ణానదికి వచ్చినటువంటి వరద కారణంగా ఇక్కడ ఏదైతే దొంగోలు కాలువ ఉందో ఈ కాలువకి గండిపడింది. ఈ గండిపడిన నేపథ్యంలో మాత్రం పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి, హైవే రోడ్డు కూడా మునిగిపోయింది. అయితే నిన్నటి నుంచి కూడా వరద ఉధృతి తగ్గడంతో ఇక్కడ ప్రజెంట్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మన కెమెరామెన్ చూపిస్తాడు, చూడొచ్చు. ఈ ఇది మొత్తం కూడా ఆ సముద్రాన్ని తలపిస్తున్నటువంటి పరిస్థితి. ఫస్ట్ ఆ విజువల్లో సముద్రంలాగా కనపడుతూ ఉంది. అక్కడ దూరంగా కనిపిస్తున్నటువంటి గ్రామం ఏదైతే ఉందో అది కనగాల గ్రామం. దానికి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ రాకపోకలన్నీ కూడా బంద్ అయిపోయినాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది మొత్తం కూడా చెరువుని సముద్రాన్ని తలపిస్తున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా పంట పొలాలు, పచ్చని పంట పొలాలు. ఇక్కడ నారుమడి నాట్లు కూడా వేశారు. నాట్లు వేసి పదిహేను రోజులు అయిన తర్వాత ఒక్కసారిగా కూడా వచ్చి పడినటువంటి వరదలు ఏదైతే ఉందో ఆ వరదలతో ఈ ఏరియా మొత్తం కూడా పొంగి పొరలటం అనేది జరిగింది. ఇక్కడ చూడొచ్చు, దీనికి సమీపాన్నే హైవే ఉంది. ఈ హైవేకి అటుపక్కన కూడా పూర్తిగా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఒక్కసారిగా కూడా ఏదైతే కృష్ణానదికి వచ్చినటువంటి పదకొండు పాయింట్ రెండు లక్షల క్యూసెక్ల వాటర్ ఏదైతే ఉందో అది సమీపంలో ఉన్నటువంటి కాలువల మీద ఆ ప్రెజర్ పట్టడంతో ఈ దొంగోలు కాలువ ఏదైతే ఉందో ఈ పెద్ద డ్రైన్ ఇది ఒక్కసారిగా కూడా పొంగటంతో ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం ఈ విధంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా దీనికి సంబంధించి ఇక్కడ గత రెండు రోజుల నుంచి కూడా ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు కూడా ఏదైతే వరద వచ్చిన తర్వాత రెండు రోజులు అందలేదు. ప్రజెంట్ అయితే కొంతవరకు ఒక మేరకి పరిస్థితి బాగానే ఉంది. తర్వాత మనం అక్కడికి వెళదాము. అక్కడికి వెళ్ళి అక్కడ సిచ్యువేషన్, అక్కడ ప్రజలు ఏ విధంగా ఉన్నారు ఏంటి అనే దాని మీద నెక్స్ట్ మనం చూద్దాము. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో ఇక్కడ మనం అయితే మాత్రం ఓవరాల్గా చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ హైవే రోడ్డు, ఈ హైవే రోడ్డు మీద నుంచే ఇక్కడ నుంచి డైరెక్ట్గా కూడా రేపలు వెళ్ళాల్సిన రేపలు వెళ్ళేటువంటి హైవే రోడ్డు ఇది. చెరుగుపల్లి నుంచి రేపలు వెళ్ళే హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి ఏదైతే ఈ చెరువు ఈ ఈ కాలువ ఏదైతే ఉందో కాలువ ఒక్కసారిగా కూడా గండి పడటంతో అక్కడ విపరీతంగా ఓవర్ఫ్లో వచ్చేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పంట పొలాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కూడా మునక వేసినట్టు వేసినాయి. ఆ తర్వాత ఈ రోజే ఈ హైవే రోడ్డు కూడా వాడుకలోకి వచ్చింది. నిన్నటి వరకు కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాటర్ నిలబడిపోయినట్లుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉన్నారో స్థానికులు తెలియజేశారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇక్కడ ఈ విధంగా ఉంది. ఇంకా వరద ఉధృతి తగ్గింది కాబట్టి కొంతవరకు కూడా సేఫ్ సైడ్లో ఉన్నట్టే ఈ ప్రాంతం అనేది చెప్పుకోవచ్చు. నిన్నటి నుంచి కూడా వరద ఉధృతి అంటే ఆరు పాయింట్ ఐదు క్యూసెక్లు వాటర్ తగ్గటంతో ఇప్పుడు కేవలం కృష్ణానదికి వరద రూపంలో ఫైవ్ ఐదు పాయింట్ ఇరవై ఐదు క్యూసెక్ల వాటర్ మాత్రమే వస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజెంట్ అయితే మాత్రం వరద ఉధృతి తగ్గుతుంది. వరద ఉధృతి తగ్గిన తర్వాత ఆ జరిగిన నష్టం ఏ మేరకు ఉంటుంది ఏంటి అనేది ఒక పెద్ద టాస్క్ అవుతుంది ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ. ఇక్కడ ఆ సిచ్యువేషన్ అక్కడ చూడొచ్చు. అక్కడ ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో ఆ గ్రామస్తులందరూ కూడా అక్కడే వెయిట్ చేస్తున్న పరిస్థితి.
right.
వాళ్ళకి ఒట్టే వచ్చే సహాయం కోసం అంటే వరద బాధిత ప్రాంతంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్ని నిత్యావసరాలు అందించడానికి ఇక్కడ వస్తూ ఉన్నారు. దానికోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ మనం ఆ ఊర్లోకి వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో చూడొచ్చు.
Right thank you Ravikrishna.